నెల్లారు సమ్మడు. ఈ మధ్య మన ప్రపంచంలో కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది ఒక మహా అద్భుతం అని చెప్పి చాలా ఎక్కువగా జబ్బలు చరుచుకున్నారు. అయితే హైదరాబాదులో జరిగిన ఒక సదస్సులో ఈ కృత్రిమ మేధని కనిపెట్టిన వారిలో అయినటువంటి ఒక శాస్త్రవేత్త మాట్లాడుతూ ఈ కృత్రిమ మేధ సంబంధించి ఆసక్తికరమైన విషయాలు వెల్లజేశాడు. అందులో ఏంటంటే, మన దేశంలో డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు గల వ్యక్తుల నుంచి మన యొక్క ఆచార సాంప్రదాయాలు, ఆలోచన సరళి, జీవన విధానం, ఆలోచన విధానం ఇవన్నీ కూడా సేకరించి ఈ కృత్రిమ మేధలో మనం ఉంచినట్లయితే భావితరాలకి ఉపయోగపడతాయి అని చెప్పారు. ఇంకొక సందర్భంలో ఈ కృత్రిమ మేధ అన్నది తనంతట తానుగా ఆలోచించి పనిచేయదు. మనం ఏదైతే దాంట్లో ఇన్స్టాల్ చేస్తామో అదే చేస్తుంది కానీ దాని సొంతంగా ఏమీ పని చేయదు అని చెప్పారు. మరి అటువంటి సందర్భంలో ఈ కృత్రిమ మేధ అన్నది ఎంత పెద్ద ఆవిష్కరణో ఇప్పటివరకు ప్రకటించిన వారు ఒకసారి పునరాలోచించాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే, జనాభా తక్కువగా ఉండి జనాభా అవసరమైన దేశాల్లో ఇటువంటి కృత్రిమ మేధ కానీ రోబోలు కానీ అవసరం ఉంటుంది. కానీ అపారమైన మేధో సంపత్తి ఉండి, ఆలోచన శక్తి ఉండి, కష్టపడే తత్వం ఉండి, ఆలోచన శక్తి ఉన్న మనలాంటి దేశాలకి ఈ కృత్రిమ మేధ అవసరం లేదు. ఇలా కృత్రిమ మేధ అని చెప్పి మనం ఈ యొక్క మెషినరీస్ని పట్టుకొచ్చి పెట్టడం వల్ల మనలో ఉన్నటువంటి ఆలోచన శక్తి, సృజనాత్మకత, కష్టపడే తత్వం మనం కోల్పోతాం. ఇంతేకాకుండా నిరుద్యోగం పెరుగుతుంది, మనకి బద్ధకం కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రజలు దీని మీద ఒక్కసారి ఆలోచన చేయాలి. జై శ్రీరామ్.